Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మసాలా వడల్ని తయారు చేసుకుందాం. మసాలా వడలకి ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్తో పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక కప్ తీసుకున్నాను. బాగా 2-3 గంటలు పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకోవాలి. బాగా 2-3 గంటలు నాని చూడండి ఉబ్బినయి. ఇప్పుడు ఒక గుప్పెడు పప్పుని తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పప్పుని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా కాకుండా చక్కాబత్తగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా పేస్ట్ చేస్తే బాగుండదు. ఇప్పుడు గిన్నెలో ఉన్న పప్పు అంతా మిక్సీ జార్లోకి వేసేసుకుని బాగా చక్కాబద్దగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిరపకాయలని, 2 పచ్చిమిరపకాయలని, 4 అల్లం ముక్కల్ని, 3 చిల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకుని బాగా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి పేస్ట్ ఎలా అయిందో. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని అందులో వేసేసుకుని ముందుగానే ఉల్లిపాయలు అవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకోండి. తో పాటు కొంచెం కొత్తిమీరని, కొంచెం కరివేపాకును కూడా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ఒక చిటికెడు జీలకర్ర కూడా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిపోవాలి. ఇదంతా శుభ్రంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండీతో ఆయిల్ పెట్టుకుని సరిపోయినంత ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్కి ఆయిల్ ఒక చిటికెడు వేసుకొని ఆ పేపర్ మీద మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక ముద్ద పిండిని తీసుకొని ఒత్తుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా ఒత్తుతున్నానో అట్లా ఒత్తండి. అట్లా అన్నీ మనం రెడీ చేసుకుని మిగిలినవన్నీ మనం అట్లా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ ఒత్తిన వాటిని బాండీలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ మారినాయి కదా, అట్లా మనం ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా మొత్తం అన్నిటినీ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరగాయలను కూడా మనం వేపుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా మనం తినొచ్చు, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇప్పుడు వీటి మీ ఇంట్లో వాళ్ళకి కనుక పెట్టారంటే చాలా టేస్ట్గా ఉంది అని అంటారు. మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends.